నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇది విశ్వ అన్న రాసిన ఒక ఆర్టికల్. అయితే విశ్వ అన్న వ్యక్తిగత అభిప్రాయం అని రాశారు. అన్న, మీ అభిప్రాయంతో నేను ఏకీభవిస్తున్నాను, ఎందుకంటే ఇది నా అభిప్రాయం కూడా. మీరు పెట్టినట్టే నేను చెప్పేస్తున్నాను ముందే. ఎవరికైనా ఇది ఇబ్బందిగా అనిపిస్తే ఏ మాత్రం కూడా సంకోచించకుండా ఈ వీడియోని చూడటం మానేసి మీ దారి మీరు చూసుకోండి. ఎందుకంటే నేను చెప్పబోయే ఆర్టికల్ 100కి 80 మందికి నచ్చితే 20 మందికి ఖచ్చితంగా నచ్చదు. ఎందుకంటే ఆ 20 మంది దేశాన్ని, ఆ ధర్మాన్ని ప్రేమించని వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉంటే నిస్సంకోచంగా ఇంట్రోలోనే చెప్తున్నా, ఈ వీడియో చూడకుండా వెళ్ళిపోవచ్చు. ఏంటి ఇంతకు అంటారా? మోదీతో పోరాడాలంటే మోదీగా మారాల్సిందే. అవునంటారా కాదంటారా? విశ్వ అన్న చిన్నప్పుడు చూసిన ఒక దృశ్యం గురించి చెప్పారు. ఇది నేను కూడా చాలాసార్లు విన్నా. అదేనండి, ఒక ట్రక్కుపై టన్నుల కొద్దీ చెరుకు లోడు, ఆ బండికి సగం బయటికి వేలాడుతూ ఉండేది. అలాంటి లోడుతో ట్రక్కులు చాలా నెమ్మదిగా వెళ్ళేవి. అవి ఎప్పుడైనా ఆగిపోయినా లేదా ప్రమాదంలో పడ్డా వెంటనే అక్కడ చెరుకును లూటీ చేసే గుంపు కూడేది. డ్రైవర్ ఎంత ప్రయత్నించినా ఆ వందలాది మంది గుంపు ఒక్క మనిషి మాట వినేవాళ్ళు కాదు. ఆ ట్రక్ అక్కడ ఉన్నంతసేపు ఇంకెంతమంది ఉంటే అంతమంది చెరుకును దోచుకొని వెళ్ళిపోయేవారు. ఎవరు ఆపినా ఆవేవారు కాదు, లెక్కలేదు. అవునా కాదా? సేమ్ మోదీ దేశాన్ని మోస్తున్నాడు. మోదీ ఆదాని, అంబానీ, టాటా, బిర్లాల ఏజెంట్ అని ఎవరైనా మాట్లాడినప్పుడు ఈ చెరుకు లోడు ట్రక్కు దృశ్యం గుర్తొస్తుంది. ఈ దేశంలో నిజాయితీకి విలువ ఎంత ఉందో ఆ దృశ్యం చెబుతుంది. ఈ దేశాన్ని గొప్పగా మార్చడం అనేది ఒక తపస్సు. మోదీ ఒక అసాధారణమైన సవాలుగా స్వీకరించాడు. భారతదేశాన్ని గొప్పగా తీర్చిదిద్దుతున్నారు. ఎందుకంటే మనది కేవలం గొప్పగా చెప్పుకునే దేశం. అస్వయం ప్రకటిత గొప్పదనం నుంచి నిజమైన గొప్పతనంలోకి మార్చడమే మోదీ గారి ముందున్న లక్ష్యం. ఒక్కసారి ఆలోచించండి, రైలు, బస్సు ప్రమాదాలు జరిగితే గాయపడ్డ వారి, చనిపోయిన వారి నగలు సైతం దోచుకునే దేశంలో, ఆయిల్ ట్యాంకర్ బోల్తా పడితే డ్రైవర్ని కాపాడటం కంటే పెట్రోల్ దోచుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చే దేశంలో, ఒక మద్యం సీసా కోసం తమ అమూల్యమైన ఓటు హక్కును అమ్ముకునే దేశంలో, నిజాయితీగా నిబద్ధతగా ఉన్న వారిని మూర్ఖులుగా జమా కట్టే దేశంలో, మల విసర్జన కోసం మరుగుదొడ్డికే వెళ్లాలని, దాని తర్వాత సబ్బుతో చేతులు కడుక్కోవాలని ఇప్పటికీ ప్రజలు నేర్పించాల్సిన దేశంలో, సౌకర్యాన్ని కూడా హక్కుగా భావించి అహంకరించే దేశంలో, రైలు టికెట్ నుంచి రేషన్ షాపు వరకు, మందుల నుండి మద్యం షాపు వరకు ప్రతి దానికి క్యూ కట్టాల్సిన దేశంలో, అలాంటి దేశాన్ని ఒక మహత్తరంగా మార్చాలనే సంకల్పం తీసుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ. సామాన్యుడు ఎలా అవుతాడు? ఆయన తనలోనే ఒక మహోన్నత వ్యక్తిత్వం అయి ఉండాలి. ఇక ఆయన మీద నిందలు, ఆరోపణలు అన్నీ ఇన్ని కాదు.
ఇతరులలో తప్పులు వెతకడం ఈ ప్రపంచంలోనే అత్యంత తేలికైన పని. మీరు మోదీలో కూడా తప్పులు వెతకొచ్చు, ఖచ్చితంగా వెతకండి. మోదీ ఏమి దేవుడు కాదు, ఆయన కూడా తప్పులు చేయొచ్చు. ఆయన నాటకాలు వేసేవాడు కావచ్చు, ఆయన కులవాది కావచ్చు, ఆయన ధనవంతులకు మాత్రమే మేలు చేస్తున్నాడేమో. మీరు మోదీని ఏమన్నా అనవచ్చు, చివరికి ఆయన ఏంటి, ఒక ప్రధానమంత్రి మాత్రమే కదా. జేఎన్యూ వాళ్ళు ఆయనను విటుడు అని పిలుస్తారు. స్వయంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ మోదీని దొంగ అంటాడు. సోనియా గాంధీ మృత్యు వ్యాపారి అంటుంది. శాశ్వత యువరాజు రాహుల్ ఫేక్ అబద్ధాల కోరు అంటాడు. మమత నియంత అంటుంది. శిక్షపడి బెయిల్పై బయట ఉన్న లాలు మోదీని నాటకాల రాయుడు అంటాడు. మొత్తంగా మోదీ హోదా ఎంత? స్వతంత్ర భారతదేశ స్వేచ్ఛాయుత ప్రజాస్వామ్యంలో దేశంలో అత్యున్నత రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న వ్యక్తిని మీరు పచ్చిగా బూతులు కూడా తిట్టవచ్చు, ఎవ్వరికీ అడ్డు లేదు. అయితే ఒక్క విషయాన్ని మాత్రం మీరు మోదీ నుంచి ఎప్పటికీ లాక్కోలేరు. ఎందుకంటే ఆ వస్తువును దొంగలించడం సాధ్యం కాదు. అది సొంతంగా పుట్టుకతోనే రావాలి, తర్వాత పిడకలతోనే పోవాలి. అదే తన మాతృభూమి, తన దేశం, తన భరతమాతపై మోదీకున్న అపారమైన నిష్కపటమైన ప్రేమ. ఇది మీరు మోదీ నుంచి లాక్కోలేని అగ్ని. మీరు మోదీ నుంచి ఆయన కుర్చీని లాక్కోగలరు, కానీ భారత్ని గొప్పగా మార్చడానికి ఆయన తీసుకున్న ఆ ఉక్కు సంకల్పాన్ని లాక్కోలేరు. నేను హిందూ జాతీయవాదిని అని ప్రధానమంత్రిగా ఉండి కూడా ధైర్యంగా ఈ మాట చెప్పడానికి ఆయన్ని ప్రేరేపించే ఆ సాహసాన్ని మీరు లాక్కోలేరు. మోదీ నిర్భయతను, పని పట్ల ఆయనకున్న ఉద్యమ ఉత్సాహాన్ని, కఠినమైన పెద్ద నిర్ణయాలు తీసుకునే అచంచల సామర్థ్యాన్ని, 10 గంటల సిబిఐ విచారణలోనూ లోతైన ప్రశ్నించే సమయంలోనూ చెక్కు చెదరని ధైర్యాన్ని, మరియు ఆ 56 అంగుళాల ఛాతిని, మోదీని మోదీగా నిలబెట్టిన ఆ శక్తిని మీరెప్పటికీ లాక్కోలేరు. చివరిగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, దండించటం కాదు, దారిలో నడవండి. ప్రతి మనిషి అవినీతి, దొంగతనం లక్షణాలతో పుట్టే దేశంలో, నిలబడిన చెరుకులోడు ట్రక్కుని కూడా లూటీ చేయడానికి వెనుకాడని దేశంలో, అలాంటి దేశాన్ని గొప్పగా మార్చాలనే సంకల్పం తీసుకున్న వ్యక్తి మామూలు వ్యక్తిత్వం కలవాడు కావడం అసాధ్యం. మోదీని నిత్యం తిట్టి దూషించే వాళ్ళారా, మోదీతో నిజంగా పోరాడాలనుకుంటే ముందు మీరు మోదీగా మారండి. ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. మోదీలో ఉన్న ఆ పట్టుదల, దేశభక్తిలో ఒక్క అణువైనా నాలో ఉందా అని ప్రశ్నించుకొని చూడండి. కనీసం ఒక్కసారైనా ప్రయత్నించి చూడండి. ప్రయత్నించడానికి ముందే మీ గుండె హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది. Because ఇది మోదీకి మాత్రమే సాధ్యం. మోదీని ఎదుర్కోవాలన్నా, మోదీకి ఎదురుగా నిలబడాలన్నా మరో మోదీగా మారాలి. అలా మారడానికి పట్టుదల కావాలి. అది కూడా అసాధ్యమని మీ గుండెకు తెలుసు కాబట్టి. అవునంటారా కాదంటారా? విశ్వాన రాసిన ఈ ఆర్టికల్తో నేనైతే పూర్తిగా ఏకీభవించాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.